చాలాసార్లు ఇంట్లో వాళ్ళు కానివ్వండి, లేక భార్యాభర్తలు కొట్లాడుకున్నప్పుడు కానివ్వండి, పొలాల దగ్గర లేదా ఈదుల్లో కొట్లాడుకునేటప్పుడు కానివ్వండి, లేకపోతే స్కూల్లో పిల్లలు తిట్టేటప్పుడు టీచర్స్ అందరూ కూడా ఏం చేస్తారంటే జంతువుల పేరుతో తిడతా ఉంటారు. విన్నారా మీరు? భరించారా కదా? జంతువుల పేరుతో తిడతా ఉంటారు కదా. ఏదో కుక్క, గాడిద, నక్క ఇట్లాంటివన్నీ కూడా తిడుతూ ఉంటారు. అట్లా తిడుతున్నప్పుడు చాలా బాధేస్తుంది, ఒకసారి దుఃఖం వస్తుంది, కోపం కూడా వస్తూ ఉంటుంది, అయినా కూడా భరిస్తూ ఉంటారు. ఉదాహరణకి ఒక జంతువు పేరు ఏదైనా చెప్పండి.
కుక్క.
కుక్క.
గాడిద.
కుక్క అన్నప్పుడు బాధ వస్తుందా లేదా? కోపం కూడా వస్తుంది. కానీ కుక్క సపోజ్ కుక్కనే చాలా కూడా చెడ్డ మాటలు ఉన్నాయి. అంటే నీతి లేని కుక్క అంటారు కదా, విశ్వాసం లేని కుక్క, మరి కక్కిన కూటికి లోబడే కుక్క, ఇట్లా నీతి లేని వారిని, న్యాయంగా ప్రవర్తించిన వారిని ఇలా అంటారు. అయితే కుక్కకి మంచి పలుకులు లేవా? విశ్వాసం గల జంతువు, మనిషి ఒక తన ఓనర్ కోసం లేదా తన యజమాని కోసం ప్రాణం కూడా పెడుతుంది. అందుకే నేను ఒక చిన్న సలహా ఏంటంటే, అలా తిట్టినప్పుడు అది నెగిటివ్గా కాకుండా అంటే పాజిటివ్గా, అంటే దాన్ని మంచిగా ఆలోచన చేసి కుక్కని తిట్టినప్పుడు మన మనసు బాగుండాలంటే కదా, అది ఏమనుకోవాలంటే కుక్క అన్నప్పుడు ఓ నేను విశ్వాసం గల దాన్ని కావాలి, నేను విశ్వాసం గల వ్యక్తిని కావాలి అని అనుకుంటే మనకు సంతోషం కలుగుతుంది. ఒకసారి భరించలేము, ఓపిక ఉండదు. కానీ అయితే కొంతమంది కానీ ఈ మాటలు ఉపయోగపడతానే ఉద్దేశంతో కుక్కని తిట్టినప్పుడు వెంటనే ఆ రీతిగా అనుకోకోకుండా మరి కుక్కని ఎవరైనా తిట్టినప్పుడు ఓహో నేను అంత విశ్వాసం గల వ్యక్తినా అనుకుంటే మనకి సంతోషము కలుగుతుంది. మరొక ఏదన్నా చెప్పండి. గాడిద, ఉదాహరణకి గాడిద ఏమంటారు?
గాడిద.
గాడిద అంటారు. తర్వాత ఒరే అడ్డగాడిద కదా, ఏమంటారు?
అడ్డగాడిద.
ఒరే అడ్డగాడిద, గాడిద. ఎందుకు గాడిదగా పేర్లు వచ్చింది అంటే అడ్డంగా నిలబడి నెమరేసుకుంటా ఉంటది కానీ పక్కకి వెళ్ళదు కదా. చిన్నప్పుడు అందుకే పిల్లల్ని ఒరే అడ్డగాడిద అంటారు. అడ్డంగా తిరిగి ఏమంటారు? అడ్డగాడిద.
అడ్డగాడిద.
గాడిద ఎప్పుడు కూడా ముందుంటే కరుసుద్ది, వెనకాలంటే తంతది. ముందుంటే కరుసుద్ది, వెనకాలంటే తంతది.
వెనకాల.
కాబట్టి ఆ గాడిదకి రకరకాలైన పేర్లు పెట్టారు. అయితే గాడిదని ఎవరన్నా పిలిచినప్పుడు, గాడిదని తిట్టినప్పుడు గాడిదకి మంచి లేవా గుణాలు ఉన్నాయి కదా. స్వార్థం లేకుండా నిస్వార్థంగా బరువులు మోస్తూ ఉంటుంది. కాబట్టి గాడిద అన్నప్పుడు ఓహో నేను అంత బరువు మోస్తానా, అంత బరువు బాధ్యతలు కలిగి నేను ఉన్నాను కావాలి అని అనుకుంటే ఆ మనిషి మనసులో ఏం చేస్తుంది? సంతోషము వేస్తుంది. తర్వాత సపోజ్ ఏనుగు అని తిడతారు.
ఏనుగు.
ఒరే ఏనుగు, అవి కూడా ఎక్కువ మగవాళ్ళ పేర్లు ఉంటాయి కదా. ఒరే ఏనుగా అంటే ఏనుగా అన్నప్పుడు ఏనుగులాగా ఉన్నావు, ఏనుగులాగా బలిసావు. చెప్పండి, తిట్లుంటే మీకు బాగా తెలుసు కదా. ఏనుగులాగా ఉన్నావు, ఏనుగులాగా బలిసావు అని అంటారు కదా.
ఏనుగు తిన్నట్టు తింటావు.
ఆ ఏనుగు తిన్నట్టు తింటావు, ఇలా ఎన్నో అంటారు. అయితే ఏనుగు బలమైన జంతువా కదా?
ఇట్లా తిడుతున్నప్పుడు బాధపడుకోకుండా, పిల్లలారా మీకు కూడా చెబుతున్నాను, ఓహో నేను అంత బలమైన వ్యక్తిని కావాలి, అందుకే నన్ను అంతగా పొగుడుతున్నారు అనుకోండి, అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ కూడా ఏ సమస్య కూడా జరగదు. ఇంకేదన్నా ఒక జంతువులు గుర్తున్నాయా? కొన్ని గుర్తున్నా? పంది. ఓ పంది, ఓ పంది అనగానే కోపం వచ్చేస్తుంది ఎవరికైనా. అది కూడా అంటారు, పందిలాగా తిన్నావు, తింటున్నావు, పందిలాగా పొరులుతున్నావు, పందిలాగా బలుస్తున్నావు, ఇట్లా రకరకాల తిట్లు ఉంటూ ఉంటాయి కదా. పంది అనగానే అందరూ అసహించుకుంటారు, పంది అనగానే చేదరించుకుంటారు, పంది అంటే పనికిరాంది అనుకుంటారు. కానీ ఆ పంది కూడా పనికొస్తుంది. ఇప్పుడు పంది మెడిసిన్లో ఆ సమురుని కలుపుతున్నారు. పైల్స్ అంటే మొలల బాధలకు ఆ పందికి సంబంధించిన ఆ యొక్క మాంసాన్ని ఉపయోగిస్తూ ఆరోగ్యంగా చేస్తున్నారు. పంది చాలా మెడిసిన్కి ఉపయోగపడుతుంది. పంది అని తిట్టినప్పుడు ఇంత అసహ్యమైన జంతువులు పోల్చారని మీరు అనుకోకోకుండా, ఓహో నేను ఇంత మెడిసిన్కి ఉపయోగపడేంత గొప్పగా ఉండాలి కావాలో, నేను 10 మందికి ప్రయోజనకరంగా ఉండాలి కావాలో అనుకోండి, అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. తిట్టిన వాళ్ళు కూడా వ్యతిరేకంగా అనుకోకుండా ఉంటారు. అని చెప్పండి. ఇంకా మీకు బాగా తెలుసు కదా.
ఎద్దు,
ఎత్తు ఎత్తు
గొర్రె గొర్రె కోర కోర
ఎద్దు గొర్రె చూద్దాం. ఎద్దు ఆబోతు. సపోజు ఎద్దులాగా ఉన్నావు, ఎద్దు మొహం కదా, ఎద్దు మొహమా, ఎద్దులాగా ఉన్నావు, రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటాం.
ఎద్దు మొహమా
కానీ ఎద్దు చెడ్డదా? ఎద్దుకు మంచి మాటలు లేవా? ఎద్దు రైతుకి ఒక పెద్ద కొడుకులాగా, అంటే పెద్ద బిడ్డలాగా మరి కష్టపడుతుంది, స్వార్థం లేకోకుండా కష్టపడుతుంది, బరువులు మోస్తుంది. వయసు అయిపోయినా కూడా ఆ రైతు దగ్గర కుటుంబంలో ఎంతో సంతోషంగా మరి ఆయన వెంబడే ఉంటూ ఉంది. పొలంలో వదిలేసినా కూడా సొంత దొడ్డులోకే వస్తూ ఉంది. ఎద్దు అన్నప్పుడు ఓహో నేను ఇంత బాధ్యత కలిగిన వ్యక్తిని కావాలి, అందుకే మా ఇంట్లో నన్ను లేదా మా స్కూల్లో టీచరు ఎద్దా అని తిడుతున్నారు అని అనుకోండి కదా. అక్క చెప్పింది కదా, ఏం కూడా ఏంటి? గొర్రె. ఈ గొర్రె అనే పదాన్ని చాలాసార్లు ఎక్కువ మంది వాడుతూ ఉన్నారు. అది హేళన చేయడానికి వాడుతున్నారు, ఇంకా రకరకాలుగా మరి ఆ ట్రోల్ చేయడానికి వాడుతున్నారు, ఎన్నో రకాలుగా వాడుతున్నారు కదా. అది దేవుడు కూడా పెట్టుకున్న పేరు గొర్రె అని. ఎందుకు పెట్టారు? గొర్రె అంటే ఏం తెలియదా? గొర్రె అంటే తిక్కలోళ్ళ, వాళ్ళు గొర్రెలే లేదా వాళ్ళు గొర్రెలే అని రకరకాలుగా తిక్కతనంలోకి మాట్లాడతారు కదా. కానీ గొర్రె అంటే తిక్కతనం కాదు, గొర్రె అంటే తెలియని వాళ్ళు కాదు, గొర్రె అంటే ఎర్రి వాళ్ళని అర్థం కాదు. గొర్రె అంటే దీనత్వము కలిగిన ఆ యొక్క మంచి జంతువు. గొర్రె ఎదురు చెప్పదు, గొర్రె మరి మనిషికి హాని చేయదు, సాధు జంతువు. కోస్తున్నప్పుడు కూడా, వదక తేబడినప్పుడు కూడా మౌనంగా భరిస్తూ ఉంది. అందుకే గొర్రె అని అంటారు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆ నెగిటివ్ని పక్కన పెట్టేసేసి పాజిటివ్గా గొర్రె అన్నప్పుడు ఓహో నేను ఇంత దీనమైన మనిషిని, ఇంత మౌనమైన మనిషిని, ఇంత మంచి మనిషిని అని అప్పుడు అనుకుంటే బాగుంటుంది. ఇవన్నీ తిట్టినప్పుడు బాధపడతారు. కానీ నువ్వు సింహం లాంటి వాడు రా అంటే అప్పుడు ఏమనుకోవాలా అంటే అంత క్రూరమైన వాడినా, అంటే అందరిని చంపేసేవాడినా, అంత హీనమైన వాడినా, ఎప్పుడు కూడా వేటాడేవాడినా, అట్లా అనుకోకుండా సింహం అంటే ఏంటంటే ధైర్యానికి గుర్తు. సింహం ఎప్పుడు కూడా అడుగు వెనక్కి వేయదు. ఆకలేసినా కూడా ఏది పడితే అది గడ్డి తినదు. దాని పదార్థం ఏదో, దాని ఆహారం ఏదో దానికోసమే ఏటాడుతుంది. కుళ్ళిపోయింది, మురికిపోయింది సింహం ఎప్పుడు కూడా తినదు. ఎప్పుడు కూడా ఎదుటి దానికి అవసరమైతే పోట్లాడి చచ్చిపోద్ది. కానీ ఆ సింహము వెనక్కి పారిపోవటం అనేది తెలియదు కదా. రకరకాలుగా సింహాన్ని అనుకుంటూ ఉంటారు. సింహం అంటే ధైర్యం కదా. దేవుడి వాక్యంలో కూడా మాట రాయబడి ఉంది కదా, నీతిగా ప్రవర్తించేవాడు, నీతిమంతులు సింహములు ఎలా ఉంటారంట? ధైర్యంగా ఉంటారంట కదా. సింహపు గుండె లేదా సింహపులాగా ధైర్యం ఎందుకంటారంటే మన హృదయంలో యథార్థత, మనం దేవుడు చెప్పింది చేస్తున్నప్పుడు సింహం అనే ధైర్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు భయపడుకోకుండా జీవిస్తారు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక.